Narendra Modi గారు రాహుల్ గాంధీ గారు భయపడి మరి తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఆ రోజు రాహుల్ గాంధీ గారు ఏదైతే వాగ్దానం చేసిండో బీసీ కులగణన, అదేవిధంగా మరి ఈ యొక్క తెలంగాణ నుంచి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు రాహుల్ గాంధీ గారు ఇచ్చిన మాట నిలబెట్టి మరి అసెంబ్లీలో తీర్మానం చేసి మరి ఢిల్లీకి పంపించడం జరిగింది. అదేవిధంగా రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు మన గుజరాత్ మీటింగ్లో ఏదైతే రాహుల్ గాంధీ గారు చెప్పిరో మరి దానికి నరేంద్ర మోడీ గారు భయపడి మరి మోడీని ఇంటర్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా నరేంద్ర మోడీ గారు ఈ ఈడీలతోని కాంగ్రెస్ పార్టీని కానీ కాంగ్రెస్ నాయకులను కానీ ఏదైతే భయపెట్టేయాలని చూస్తుండో, గతంలో ఏదైతే బుద్ధి చెప్పిరో ప్రజలు, అదేవిధంగా ఈ యొక్క భారతీయ జనతా పార్టీ కూడా తగిన బుద్ధి ప్రజలు చెప్తారు. ఎప్పుడు కూడా జవహర్లాల్ నెహ్రూ కానీ, రాజీవ్ గాంధీ గారు కానీ, సోనియా గాంధీ గారు కానీ ప్రజల కొరకు పనిచేసిర్రు, వాళ్ళ ఆస్తులు ప్రజలకు దానం చేసిర్రు. ఇవాళ భారతీయ జనతా పార్టీలో అటువంటి త్యాగదనులు ఉన్నారని చెప్పి నేను హెచ్చరిస్తూ ఉన్నాను. అదేవిధంగా మరి ఈ యొక్క ధర్నా కార్యక్రమము కాంగ్రెస్ పార్టీ అధినాయకుడు రాహుల్ గాంధీ గారిని ఈడీతోని కానీ నరేంద్ర మోడీ గారు ఇంకో రకంగా భయభ్రాంతం చేయాలనుకుంటే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు తెలంగాణ రాష్ట్రంలో మన పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారి ఆధ్వర్యంలో, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి కార్యక్రమాలు ఏది ఇచ్చినా ముందుకు తీసుకొని పోతాము. ఈరోజు ఈ కార్యక్రమం డిసిసి అధ్యక్షుడు మన రాజ్యసభ సభ్యుడు అనిల్ గారి ఆధ్వర్యంలో మరి చాలామంది నాయకులు, మహిళా సోదరులు అందరూ కూడా పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీని ఏమాత్రము ఇబ్బంది పెట్టినా భారతీయ జనతా పార్టీకి తగిన శాస్తి కార్యకర్తలు చదువుకుంటారని చెప్పి కూడా తెలియజేస్తాను.